మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఎస్సీ సభ్యులు పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కు సూళ్లూరుపేటలో ఘన స్వాగతం లభించింది. నియోజకవర్గ స్థాయి సంస్థాగత సమావేశం సందర్భంగా సూళ్లూరుపేటకు వెళ్లిన అనిల్ కు వైసీపీ కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. శాలువ కప్పి పూల బుకేలతో స్వాగతం పలికారు. అనిల్తో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, తిరుపతి పార్లమెంటు పరిశీలకులు మేడా రఘునాథ్ రెడ్డి ఈ సమావేశానికి విచ్చేశారు. అనిల్తో సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. నేతలు సైతం కరచాలనంతో అభిమానం చాటుకున్నారు. అనంతరం వేదికపైకి చేరుకున్న అనిల్ కుమార్ యాదవ్ తో పాటు కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, మేడా రఘునాథ్ రెడ్డిని స్థానిక కార్యకర్తలు గజమాలతో సన్మానించారు.
మనకు మాత్రం 50 ఎమ్మెల్యేలు మిగులుతాయి. మనకు మాత్రం పార్లమెంట్లో పాస్ అయింది కాబట్టి 50 ఎమ్మెల్యేలు.
సూళ్లూరుపేట అరుణ్ గారు, వేలపల్లి కృపాకర్ రెడ్డి గారు, తల్లి మాధవరెడ్డి గారు, తల ఎంపీపీ తొలి వెంకటరెడ్డి గారు, మన గౌరవ పెద్దలు, మన నెల్లూరు జిల్లా ఉమ్మడి అందరూ కూడా.
మళ్ళీ ఇస్తూ వేస్తారు. అట్లా
వైఎస్ఆర్.